అందరికీ నమస్కారం అండి. చాలామంది ఒక కామన్ డౌట్ అడుగుతుంటారండి, మేము రోజు మూడు పూట్ల తింటుంటాం సార్, బాగానే తింటుంటాం, అయినా మాకు ఎముకలో శక్తి లేదని ఎందుకు చెప్తున్నారని. మనం మూడు పూట్ల తింటే మనకు ఎముకలో బలం రాదండి. సరైన ఆహారం తింటేనే బలం వస్తుంది. సరైన ఆహారం అంటే ఏమంటే మనం తినే వాటిలో కాల్షియం, ఐరన్ మరియు మైక్రో మినరల్స్ అని ఉంటాయన్నమాట. అవి అధికంగా ఉండేవి తింటేనే మనకు శక్తి అనేది బాగుంటుంది. అవి వేటిలో ఉంటాయనేది ఈరోజు చూద్దాం. మామూలుగా అవి ఏమంటే two types, vegetarian, non vegetarian diet. Vegetarian diet అనేది మామూలుగా ఏమంటే పాలు, పెరుగు, పాలకూర, గోంగూర, ఆకుకూర, మునగాకులు, ప్లస్ నట్స్ అంటాం కదండి మనము, బాదం పప్పు కానీ, శనక్కాయ గింజలు కానీ, నువ్వులు కానీ, వేరుశనగ విత్తనాలు కానీ, ఇవంటి ఇవన్నీ ఏమవుతాయంటే కాల్షియం మరియు ఐరన్లో చాలా రిచ్గా ఉంటాయి. దాంట్లో మైక్రో మినరల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇవి వెజిటేరియన్ పరంగా. నాన్ వెజిటేరియన్ డైట్ అంటే కామన్గా మనకు కాల్షియం రిచ్ ఉండేటివి ఎగ్ అండ్ ఫిష్ అండి. వీటిలో కాల్షియం మరియు ఐరన్ అధికంగా ఉంటాయి. ఈ ఫుడ్ అనేది మనం రెగ్యులర్గా అనమాట, లైక్ మార్నింగ్ డైట్లో కానీ, మధ్యాహ్నం కానీ, నైట్ ఉండే డైట్లో ఏదో ఒక డైట్లో ఇది కంపల్సరీ ఇంక్లూడ్ అయి ఉండాలి. లైక్ పాలు, రాగి, గుడ్డు, ఆకుకూరలు, పండ్లు ఇవి ఉండి మనం రెగ్యులర్గా ఈ ఫుడ్ రెగ్యులర్గా తీసుకుంటూ ఎక్సర్సైజెస్ చేస్తూ, ప్లస్ విటమిన్ డి త్రీ అంటే ఎండకు మనం బాగా ఎక్స్పోజ్ అయితే అప్పుడు మన బోన్స్ కానీ, మజిల్స్ కానీ, నర్వ్స్ కానీ స్ట్రెంత్గా ఉంటాయి. లేకుండా మనం ఊరికి అన్నం తింటున్నాం, మూడు పూట్ల పప్పు తింటున్నాం, చారు తింటున్నాం అంటే మన బోన్స్ అనేవి స్ట్రెంత్ కాదండి, అవి వీక్గానే ఉంటాయి. అది ఎప్పుడు తెలుస్తుందంటే మనకు చిన్న వయసులోనే ఏదైనా పనులు చేసినప్పుడు కానీ, ఏదైనా వర్క్ ఎక్కువ చేసినప్పుడు కానీ అనవసరంగా స్ట్రెస్ అవుతూ ఉంటాం అన్నమాట, వీక్ అవుతూ ఉంటాం. మనం సరైన ఫుడ్ తీసుకుంటూ సరైన ఎక్సర్సైజెస్ చేస్తూ, రెగ్యులర్ ఎక్సర్సైజెస్ అంటారు కదా అవి, ప్లస్ ఎండకు ఎక్స్పోజర్ ఉంటే మనకు సాధారణంగా అయితే పెయిన్స్ దరిదాపులోకి రావండి. Thank you.